రామగుండం మండలం మల్కాపూర్ శివారులోని నూట అరవై నాలుగు సర్వే నంబర్లో గల రెండు ఎకరాల ప్రభుత్వ భూమిలో రామగుండం అభివృద్ధి కోసం హరిత హోటల్ను నిర్మించాలని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కపురి సూర్య కోరారు. బుధవారం మల్కాపూర్ శివారులోని సదరు ప్రభుత్వ భూమిని అఖిల భారత యువజన సమైక్య నగర సమితి నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య మాట్లాడుతూ రామగుండం మండలంలో అనేక ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వం, రెవెన్యూ అధికారులు ఈ వ్యవహారంపై దృష్టి సారించి మండలంలోని ప్రభుత్వ భూములకు హద్దులు ఏర్పాటు చేయడంతో పాటు కాంపౌండ్ వాల్ కానీ ఫెన్సింగ్ కానీ నిర్మించాలని డిమాండ్ చేశారు. రాజీవ్ రహదారికి ఆనుకొని ఉన్న ఈ రెండు ఎకరాల ప్రభుత్వ భూమి రెవెన్యూ అధికారుల అలసత్వం మూలంగా అన్యాక్రాంతమయ్యే అవకాశాలు ఉన్నందున వెంటనే ఈ భూమిని చదును చేయడంతో పాటు హరిత హోటల్ నిర్మాణం చేపట్టాలని సూచించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక దృష్టి సాధించి ప్రభుత్వ భూములను పరిరక్షించాలని సూర్య కోరారు.
రామగుండం మండలం మల్కాపూర్ శివారు సర్వే నెంబర్ నూట అరవై నాలుగులో గల రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని ఏదైనా ప్రభుత్వ నిర్మాణానికి ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేయాలని, అక్రమార్కులకు అడ్డాగా మారకుండా, కబ్జాకు గురి కాకుండా ఈ ప్రభుత్వ భూమిని కాపాడాలని అఖిల భారత యువజన సమాఖ్యగా ఈరోజు ఈ స్థలాన్ని పరిశీలించడం జరిగింది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేక ప్రభుత్వ భూములు కబ్జాదారులకు కేంద్రంగా మారిపోయాయి. ప్రభుత్వ భూములు ఎక్కడ కనబడ్డా అక్రమార్కులు వాటిని పూర్తిగా కబ్జా చేసేటటువంటి పరిస్థితులు రామగుండంలో ఏర్పడ్డాయి. కాబట్టి ప్రభుత్వ భూములను కాపాడడానికి సర్వే నెంబర్ నూట అరవై నాలుగులో గల ఈ రెండెకరాల భూమిని ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టి సారించి ఇక్కడ ఒక హరిత హోటల్ను నిర్మాణం చేసి రామగుండం అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఈ స్థలాన్ని మలచాలని ఏఐవైఎఫ్గా మేము ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భూములకు హద్దులు నిర్ణయించకపోవడం వల్ల, అక్కడ కాంపౌండ్ వాల్స్ లాంటి ఏం లేకపోవడం వల్ల పక్కకున్నటువంటి వాళ్ళు ఆ భూములను కబ్జా చేయడం జరుగుతుంది. మొన్నటికి మొన్న తొంభై ఎనిమిది సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమికి హద్దులు ఏర్పాటు చేయాలని రామగుండం తహసీల్దార్ గారికి ఏఐవైఎఫ్గా వినతి పత్రం ఇచ్చినాము. ఇప్పటికి కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని భూములను కాపాడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుండి హద్దులను ఏర్పాటు చేసి అక్రమార్కులపైన కఠినమైన శిక్షలు తీసుకుంటేనే రామగుండం ప్రాంతంలో ప్రభుత్వ భూములు మిగులుతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ భూములకు హద్దులు ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా నూట అరవై నాలుగు సర్వే నెంబర్లో గల ఈ ప్రభుత్వ భూమిలో రెండెకరాల భూమి ఉన్నది. ఈ భూమిలో హరిత హోటల్ నిర్మా నిర్మాణం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నగర అధ్యక్ష కార్యదర్శులు సాదుల శివ, ఆసాల నవీన్, నాయకులు రణవీర్ సుధీర్ కుమార్, వినయ్ కుమార్ పాల్గొన్నారు.